Welcome to V V B nine news channel. Krishna జిల్లా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అమ్మవారి ఎదుర్కోలు ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. అమ్మవార్ల స్వామివారి ఎదుర్కోల ఉత్సవం గతంలో జరిగిన ఘట్టాలను ఆలయ అర్చకులు వైభవంగా భక్తులకు తెలియజేశారు. అమ్మవార్లు స్వామివారలు పెళ్లికొడుకు పెళ్లికూతురై ఎలా ఆనాడు ఎదుర్కోల ఉత్సవంలో జరిగిన వివిధ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేశారు. ఈ ఎదుర్కోలు ఉత్సవంలో ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాద్, ఆలయ సిబ్బంది, అర్చకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ దాసరి రామచంద్ర ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో జరిగిన అమ్మవారి యొక్క ఉత్సవంలో భాగంగా మీరు చెప్పారు, అమ్మవారు అన్ని ఆభరణాలు లేకపోయినా ఏమీ లేకపోయినా మేము ముందుగానే మౌక్తికై పుష్ప రాగైశ్చ నానారత్న విరాజిత రత్న సింహాసనం, అటువంటి సింహాసనాన్ని పంపించాం, మరకత మాణిక్యాలు పంపించాం, వజ్ర వైడూర్యాలు పంపించాం. ఇవన్నీ కూడా ఇచ్చేసి స్వామివారు నిరాడంబరంగా సర్వాంతర్యామిగా ఉండి ఆయన అమ్మవారికి వెలుగు చూపిస్తున్నాడు. ఆ వెలుగులో మీరు వస్తున్నారని గమనించండి, అది ఒక్కసారి గుర్తు చేసుకోండి.
పని పని బాబాయ్ కింద పుల్లబాటు పని చేయడు. పని మాస్టర్ కాదు, పని బాబాయ్, కూచిపూడి పని బాబాయ్.
నైరుత్యాం పాదు మామృతో వాయువ్యాం నీలలోహిత ఊర్ధ్వే త్రిలోచన పాదు అధరా. ఆ సూర్యకాంతి కిరణాల్లో చంద్రుని కాంతి కిరణాలు కూడా చాలు, అటువంటి అందగాడు.
అయ్యా కాక మా వధువు తరపుండే ఒక్కసారిగా మీరేంటో వధువురు వరకు వెళ్ళిపోయారు. యాజ్ఞిక బ్రహ్మ గారు మీరేమిటి అర్థం కాకుండా అటు వెళ్ళిపోయారు.
అయ్యా స్వామివారు ఇందాక చెప్పారు మీరు, ఆయన ఆడంబరం లేకుండా ఏకాకిగా ఉన్నారని. మరి ఆయన సేవించడానికి మరి ఎవరో ఉంటారు కదండి. ఎవరి కోసం? మీకోసం వెళ్ళాం.
యాజ్ఞికులు అనిపించారు, ఆరంభ కనపంగానే వైపుకి వెళ్ళిపోయారు అనమాట. మీరు మేమేమో ఎదురు చూస్తున్నాం, మీరేమో ఒకటన్నా ముందు రండి స్వామి.
మేము నాలుగు అడుగులు ముందుకేసాం స్వామి.
అయ్యా అమ్మవారిని రెండు అడుగుల ముందు తీసుకురండి అయ్యా.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ పొద్దు నుంచి ఏమి తెలియదు అనుకుంటా, మేము వస్తున్నామని చెప్పి మగపెళ్లి వారు వస్తున్నారని చెప్పి ఆ మర్యాదలతో హడావుడిగా తెలియదు. ఏదైనా పంపించమంటే పంపిస్తాం. ప్రపంచంగా గణపతి ఉన్నాడు మా దగ్గర, ఆయన్ని పంపిస్తాం. తొండంతో మీ ఒక్కసారి మీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఖాళీ చేసి వస్తాడు ఆయన.
అయ్యా స్వామి.
అమ్మవారిని సురేష్ గారు వెనక్కి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని పల్లకి.
పులి పులి.
జరగండి.
ఓకే.